ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఈ మాయలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా మోక్షాన్ని కోరుకుంటాడు, అంటే ముక్తిని కోరుకుంటాడు. ముక్తి అనేది కొత్తగా రాదని చెప్పినప్పటికీ ఈ దేహాత్మబుద్ధితో ఏవో లోకాలు దర్శించాలని, అక్కడ స్థిరపడాలని ఈ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ తాను ప్రవర్తించటం జరుగుతుంది. అందుకని మహర్షి ఏమంటున్నారు ఈ సందర్భంలో? ఉన్నదే ముక్తస్థితి, లేనిది సృష్టి. ముక్తస్థితి అనే పదం నిజానికి జీవుడికి సంబంధించింది కాదది. అయినప్పటికీ అది ఆధారమే కానీ భిన్నము. మీకందరికీ తెలుసు, సర్పరజ్జు భయభ్రాంతిలో ఒక భ్రాంతి ఏర్పడింది, ఒక పాము భయం కలిగింది. ఇక్కడ కూడా దేహాత్మబుద్ధి అనే భ్రాంతి కలిగింది ఈ మాయలో. అక్కడ పాము భయం కలిగినప్పుడు పాము ఉన్నదో లేదో తెలియదు, ఉన్నది అన్న భావన తీవ్ర స్థాయిలో ఉన్నది కదా. నువ్వు విచారం చేస్తావు, వెలుతురులో అది ఉందేమో చూడటానికి ఒక ప్రయత్నం చేస్తావు. తీరా చూచాక అక్కడ పామే లేదని, తాడు మాత్రం ఉన్నదని ఈ ద్వైతంలో నీవు గుర్తించినప్పుడు మరి పాముకి ముక్తి వచ్చిందా, అది తాడైందా అన్న ప్రశ్నలు తల ఎత్తటం లేదు. అక్కడ పొరపాటు పడ్డాను, ఉన్నది తాడేను, పాము అసలు లేదు అని నీవు ఏ విధంగా అయితే ఈ మాయలో, ఈ ద్వైతంలో ఒక నిర్ణయానికి వస్తావో అదే రీతిలో మహర్షుల వారు చెబుతున్నారు, ముక్తి అనేది కొత్తగా రాదు.
అసలు ఉన్నదే తాడు, ఉన్నదే ముక్త స్థితి, మరి లేనిది పాము కదా. ఇక్కడ లేనిది జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు. అంత తేలికగా ఇంత చిన్న విషయం మింగుడు పడదు జీవుడికి. ఒకవైపు తాను తెచ్చుకున్నటువంటి వాసనలు, కోరికలు, ఆస్పిరేషన్స్, బంధాలు, ఇష్ట అయిష్టాలు ఒకటి కాదు, ఎన్నిటినో మూటగట్టుకుని వచ్చాడుగా. దానికి తగ్గట్టుగానే తాను కర్తననుకుంటున్నాడు, కర్మ ప్రభావానికి లోనవుతున్నాడు, కర్మలు ఆచరిస్తున్నాడు, ఫలితాలని సుఖదుఖాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మరి అనుభవిస్తున్నాడా లేదా? ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు ఈ దుఃఖం నుంచి, ఈ బంధం నుంచి తాను ఏ విధంగా బయటపడాలి అనేటటువంటి ఒక తపన ప్రతి జీవిలోనూ ఉండి తీరుతుంది. అయితే మహర్షుల వారు ఈ సందర్భంలో ఒకే ఒక విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. బంధం అంటున్నావుగా, బంధంలో ఉన్నవాడు ఉన్నాడేమో చూడు, అదే నేనెవరన్నా విచారం. ఎప్పుడైతే ఈ మాయా నేను దేహాలను మార్చుకుంటూ ఆయా లోకాలను దర్శిస్తూ జాగ్రత్త అని, స్వప్నమని, నిద్ర అని, జన్మ అని, కర్మ అని, పునర్జన్మ అని, కర్తృత్వమని, భోక్తృత్వమని, ఇతరులున్నారని ఒకటి కాదు, అనేక రకాలుగా ఈ మాయా నేను ఉనికి లేనిది అని తనకు తెలియదు. దేహంతోటే తాదాప్యం చెందుతాడు. దేహధర్మాలు తన ధర్మాలు అనుకుంటాడు. దేహం పుట్టుక తన పుట్టుక, దేహం పోతేనే పోతాను, ఇటువంటి ధోరణి తప్ప ఒక సత్యం ఒకటి ఉన్నదని, అదే తన స్వరూపమని, ఈ మాయకి మూలమని. అంతవరకు దేనికి ఇది మాయా అని తెలియదు. నిద్రలేపినప్పటి నుంచి పంచేంద్రియములతో చూస్తున్నటువంటి ఈ దేహాదులు, సంసారము, జగత్తు, జనన మరణాలు, ఇతరులు, మంచి చెడులు, ఇవన్నీ కూడా సత్యముగానే అనుక్షణము గోచరమవుతూ ఉంటాయి. అందులో సందేహం లేదు. కనుక చూచే నేను, తెలుసుకునే నేను, కష్టసుఖాలను అనుభవించే నేను ఉన్నదేమో చూడు అనేది మొట్టమొదటి ప్రశ్న. అదే నేనెవరు? అంత తేలికగా నేనెవరు అంటే సమాధానం దొరికేది కాదు. విచారం చేస్తాడు, అయినా వ్యక్తిత్వం మిగిలి ఉంటుంది, అయోమయ స్థితిలో ఉంటాడు. ఇప్పుడు ఉన్న స్థితిని వదిలించుకోలేక, కొత్త స్థితిని పొందలేక, ఇదిగో ఈ జాగ్రత్త నిద్రలతోటి సతమతమవుతూ ఉంటాడు. సరే, తెచ్చుకున్న పిడికడ ప్రారంధము అంతరించిపోతే ఎవరికీ చెప్పకుండా ఈ దేహము రాలిపోతుంది. మరి వాసనలు మిగిలిన్నాయిగా, మరొక దేహము ఈ మాయలో ఆవహించి పునరపి మరణం, పునరపి జననం. ఇది ఒక మాయాచక్రము, విషవలయము, అభూత కల్పన. దానికి ఉనికి లేదు. అయినప్పటికీ ఉన్నట్టుగా భావిస్తూ సంచరిస్తూ దేహాలు మార్చుకుంటూ ప్రవర్తిల్లుతుంది ఈ మాయా నేను, అహంకారము, వ్యక్తిత్వము, పరిమితత్వము, ఈ దేహాత్మబుద్ధి.
మనం విచారం చెయ్యమని ఎంత చెప్పినా అది చేత కావటం లేదు. పోనీ లోపలికి వెళ్ళంటే లోపలికి వెళ్ళినా ఏమంటున్నాడు? అంతా చీకటిగా ఉంది, ఇక్కడ ఏమీ లేదు అంటూ బయటకు వస్తున్నాడుగా. దానికి మహర్షుల వారు ఏమన్నారు? చీకటిని చూసేదెవరు, ఏమీ లేదని చెప్పేదెవరు అంటూ ఎదురు ప్రశ్న వేశారుగా. చివరికి ఏమైనారు? చేతనవుతుందా విచారం చెయ్యి, చేత కాదా శరణాగతి చెయ్యి, అదే చేత కాదా ఊరక ఉండు, ఏదీ చేత కాకపోతే నీకు ఏది తోస్తే అదే చెయ్యి పొమ్మన్నాడు. ఎప్పటికైనా నీవు ఇక్కడికి రాక తప్పదన్నాడు. ఇక్కడికి అంటే సత్యస్థితికి అని అర్థం. ఉన్నదే అహంస్ఫురణ. దాన్ని మన మాయలో లేనటువంటి జీవుడికి ముక్తస్థితి అని చెప్పుకుంటాం. అంతకంటే మరొకటి లేదు. ఈ సందర్భంలో మహర్షుల వారిని ఒకరు సూటిగా ఓ ప్రశ్న వేశారు. అసలు బ్రహ్మభావన అంటే ఏమిటి, సత్యమంటే ఏమిటి అన్నప్పుడు, నాయన ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను బ్రహ్మమునని సర్వము బ్రహ్మమేనని ఎప్పుడైతే నీవు ఆలోచన మానితే అదే జీవన్ముక్త స్థితి అంటూ సూచించారు. మరైతే స్ఫూర్తితో కూడిన పనుల గురించి ఏమంటారన్నప్పుడు, ఆ పనులున్నాయే వాని పాటికి అవి సాగిపోతూ ఉంటాయి. శుద్ధమైన ఆత్మని అవి బాధించవు, నువ్వెందుకు ఆందోళన పడతావు అంటూ హెచ్చరించారు. ఆ విషయం మింగుడు పడక ఇంకా ఆలోచనలతోటి తిరుగాడుతూనే ఉంటాడు ఆ మాయాజీవుడు.
మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వాళ్ళకి ప్రశ్నలకి కొదవేమిటి? ఎవరు తోచిన రీతిలో వాళ్ళు అడుగుతూనే ఉంటారు. అందులో ఒక ప్రశ్న ఏ విధంగా ఉంటుందంటే, ఈ జీవుడు ఉన్నాడే కర్మబద్ధుడు అంటారు, నిజమేనా అని. కర్మ దాని ఫలం అనుభవించని, నీవు కనుక కర్తవయ్యేంత వరకు భోక్తవు కూడా కావాల్సిందే కదా. మరైతే ఈ కర్మబంధాల నుంచి విమోచనం ఏమైనా ఉంటుందా? ఎందుకుండదు? ముందు అది ఎవరి కర్మము పరికించు, విచారించు. ఎప్పుడైతే నీవు కర్తవు కావని తేలిపోతుందో అప్పుడు నీవు ముక్తుడవైనట్టే కదా. దీనికి ముఖ్యంగా దైవానుగ్రహం కావాలి. దానికి దైవమును నువ్వు ప్రార్థించాలి, పూజించాలి, ధ్యానించాలి కదా. మరి ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, నీ ప్రయత్నము లేక జరుగుతున్నటువంటి కర్మ ఉంది, అది అయత్న కర్మ, అది నిన్ను బంధించదు. ఇది బాగా గుర్తుపెట్టుకో. దేహం కదలిక వల్ల సత్యము నెరిగిన జీవన్ముక్తులు కాసేపు జ్ఞానులందాం ఏవేవో ఆచరిస్తున్నట్లు నీకు కనపడతారు. అక్కడ సంకల్పము యత్నము లేక కర్మ ఉంటుందా? అందరికీ సంకల్పాలు ఉన్నాయి కదా. అవి రెండు రకాలుగా ఉంటాయి నాయన. ఒకటి బంధహేతువు, రెండవది ముక్తి హేతువు. మొట్టమొదటి ముందు చూశావు, తొలి వానిని మాని వెనుకటి అలవర్చుకోవాలి. అంటే దాని అర్థం పూర్వకర్మ లేక ఫలముండదు కదా, పూర్వ సంకల్పము లేక కర్మ ఉండదు కదా. కర్తృభావన ఉన్నంతకాలము ముక్తి కూడా ప్రయత్నం వలన లభించేదే అని నీకే అర్థమవుతుంది. అవునా కాదా? మరొక సందర్భంలో ఒక పారసీ వనిత అడుగుతున్నది, నిత్యము అత్యంత సమీపములో ఉన్నటువంటి అహంస్ఫురణ ఆత్మని ఎందుకు తెలుసుకోలేమో చెప్పగలరా అంటూ అడిగింది. వాటికి మనం చెప్పుకున్న ఎన్నో ఉదాహరణలు మహర్షి కూడా ఇక్కడ చెప్పటం మొదలుపెట్టారు. స్వకంఠాభరణం యథా అంటే మెడలో హారాన్ని మర్చిపోయి దానికై ఊరంతా వెతకటం అనేది ఆదిశంకరులు చెప్పారు ఆ ఉదాహరణ. అదేవిధంగా రమణ మహర్షుల వారు దశముడి కథ చెప్పారు కదా. 10 మంది నది దాటుతూ ఉంటారు. దాటి బయటికి వచ్చాక ప్రతి ఒక్కరూ వాళ్ళని వదిలిపెట్టి లెక్కించుకోవటం వల్ల 9 మందే వచ్చారు, 10వ వాడు పోయాడు అనుకుంటున్నాడు. మరి ఆ 10 మంది మూర్ఖులు ప్రతివాడు తన్ను విడిచి ఇతరులు 9 మందిని గుర్తించారు, 10వ వాడు పోయాడని భావించారు. అవునా కదా? అట్లాగే ఉంటుంది నీ యొక్క సహజత్వము కూడా. అంతేకాదు, ఒక మేకల మందలో పెరిగినటువంటి సింహం పిల్ల కథ కూడా ఈ విధంగానే ఉంటుందన్నారు. మహాభారతంలో కూడా నిజ మాతాపితలను ఎరుగనటువంటి కర్ణుడి కథ కూడా మరి అంతే కదా. ఇట్లా ఎన్నో కథలు రమణ మహర్షుల వారు సూచించారు. ఎన్ని సిద్ధాంతాలని తెలుసుకోవటానికి నీవు ప్రయత్నము చేసినా ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకో నాయన, యథార్థం ఇది. సత్యమున్నది, ఎరుక ఉన్నది, జ్ఞానమున్నది, అహంస్ఫురణ ఉన్నది, తురీయం ఉన్నది. కానీ ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? ఎన్నో వాద వివాదాలను తలకెత్తుకున్నావు. ఇక్కడ నువ్వు ఎన్ని వివాదాలు చేసినా, వాదనలు చేసినా సత్యానికి అంటవు కదా.
నీకు తెలిసినా తెలియకపోయినా మనమందరము కూడా సత్యమందే సుస్థిరమై ఉన్నాము. అనవసరంగా దాని స్వభావం గూర్చిన వ్యర్థ చర్చలతో నీవు పడకపోతే దానంత అత్యుత్తమమైనది మరొకటి లేదని సూచించారు రమణ మహర్షుల వారు. మహర్షులను దర్శించటానికి వచ్చిన వారు ఎందరో వారి వారి స్తోమతను బట్టి, అవగాహనను బట్టి ప్రశ్నలు వేస్తూనే ఉంటారు కదా. ఈ సందర్భంలో ఒకరు అడుగుతున్నారు, తను మానసి ముముక్షత్వములు ఒకటేనా? కావు అంటూ స్పష్టం చేశారు రమణ మహర్షుల వారు. సద్గుణములు, వివేచన, వైరాగ్యము, ముముక్షుత్వము మొదలైనవి ఉన్నాయి చూశావు, శుభేచ్ఛకు పూర్వములు. ముముక్షుత్వము తర్వాత ప్రథమ దశ శుభేచ్ఛ, ఆ వెంట విచారణ, అటుపైన తను మానసి సాక్షాత్ దర్శనము స్వత్వపత్తిలో కలుగుతుంది. ఇటువంటి విషయాలు నీవు అనవసరంగా వితర్కించ పని లేదు. జీవన్ముక్తి, విదేహముక్తి వీనిని గూర్చి శాస్త్రజ్ఞులు వివిధ రకాలుగా వర్ణించారు. శరీరంగా ఉన్నప్పుడే విదేహముక్తి కొన్ని చోట్ల కలిగినట్టు చెప్పారు. నిజంగా ముక్తి అనే పదం అహం స్ఫురణకి మారు పేరు. అంటే సత్యస్థితి, నేను ఉన్నాను అన్న ఎరుకకి పేరేమిటంటే ముక్త స్థితి, ముక్తి, మోక్షము, కైవల్యము, ఆనందము, ఇట్లా ఎన్నో రకాలుగా చెప్పటం జరిగింది. గతంలో కూడా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఈ జ్ఞాన భూమికలు 7 రకాలుగా ఉంటాయని. మొట్టమొదటిది శుభేచ్ఛ, అంటే జిజ్ఞాస ఏర్పడుతుంది, సత్యాన్వేషణకి ఒక ప్రారంభం జరుగుతుంది. ఆ తరువాత విచారణ, ఎలాగూ శ్రవణ మననాదులతో విచారణ జరుగుతుంది.
తరువాత వచ్చేది తనుమానసి సుమ, అంటే సన్నగిల్లినటువంటి మనస్సు ఏర్పడుతుంది. ఆ తరువాత స్వత్తాపత్తి ఏర్పడుతుంది. అదే ఆత్మజ్ఞత. ఆ స్థితిలో అసంశక్తి అంటే అసంగత్వము, బంధము లేకుండా ఉంటారు. పదార్థ భావన పూర్తిగా అదృశ్యమవుతుంది. అంటే పూర్ణమైన విషయ అగోచరత్వం ఏర్పడుతుంది. ఏడవది ఉన్నది, ఏడు భూమికలన్నంగా తుర్యక స్థితిలో వాక్కులకు అతీతమైనది. మనస్సు అక్కడ ఉండదు కదా, ఎరుక మాత్రమే ఉంటుంది. దాన్ని మనం మాయలో ముక్త స్థితి అని ఆహంస్ఫురణని చెప్పుకుంటాం. సరే, ఎన్ని రకాలుగా మనం చెప్పుకున్నా అవన్నీ కూడా మాయమాటలే. సత్యాన్ని ఎవరు వర్ణించగలరు? ఆదిశేషుడికి సహితము సాధ్యము కాదే మరి అంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షుల వారు. మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళల్లో చాలామంది వేసే ప్రశ్నలు వారి వారి దృష్టికోణంలోనే ఉంటాయి. మేమంతా ఈ ప్రపంచాన్ని చూస్తున్నాము, ఇందులో కష్టసుఖాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మాతో ఉన్నటువంటి భాగమే కదా. మరైతే భగవాన్, మీరు ప్రపంచాన్ని ఎలా చూస్తారు? <laughs> దానికి మహర్షి, నాయనా ఒకటి గుర్తుపెట్టుకో, ఉన్నది ఆత్మ ఒక్కటే, ఎరుక ఒక్కటే, అహంస్ఫురణ ఒక్కటే, తురీయం ఒక్కటే, ఎరుక ఒక్కటే. అది జ్ఞానవృత్తి చేత ప్రకాశిస్తూ ఉంటుంది, వేరేమీ లేదు. కానీ నువ్వు ఇక్కడ అజ్ఞానం వల్ల మూలము ప్రకాశించటం లేదు అన్న భావన వల్ల దాన్ని వికల్పంగా చూస్తున్నావు. అందుకనే ఇటువంటి సిద్ధాంతాలకి అవకాశం వచ్చింది.
ఈ విభజన ఏ విధంగా ఉంది? మూడు విధాలుగా చేస్తున్నావు. సజాతీయము, విజాతీయము, జాతి భేదమేమీ లేనిది. అంటే తనలో అంశమైనది స్వగత భేదము. ఈ ప్రపంచము ఆత్మ వంటిది, మరి ఒక ఆత్మ కాదు సుమా. అది ఆత్మకి భిన్నము కాదు, అది ఆత్మలో అంశము కూడా కాదు. ఈ విధంగా చర్చ సాగిపోతూ ఉంటే ప్రపంచం ఆత్మలో ప్రతిబింబింపదా అని ఒక ప్రశ్న లేవనెత్తారు. ప్రతిబింబం ఉండాలంటే దానికి ఒక వస్తువు ఉండాలిగా. అప్పుడు బింబము, అద్దము, ప్రతిబింబము అంటాము. కానీ ఆత్మకి ఈ విభేదాలు లేవే. అయినా ప్రశ్న అడుగుతున్నారు. మేమంతా ఈ జగత్తును చూస్తున్నాము, అన్యత్వం చూస్తున్నాము, దానిలో ఉన్న విషయాలను గ్రహిస్తున్నాము. మరి భగవాన్ జగత్తును చూడరా? భగవాన్ అంటే ఏమని నీ ఊహ? సరే, నాకంటే పరిణతుడైన జీవుడని. ముందు నీ జీవుడు నీకు అర్థమైతే ఆ ఇతర జీవుడు నీకు అర్థమవుతాడు. నీవెవరివో తెలుసుకో, ఇతరులు ఉన్నారేమో చూడు, అప్పుడు తెలుస్తుంది భగవాను యొక్క దృష్టి ఏ విధంగా ఉంటుంది అని. నీవు తెలుసుకోవటానికి వచ్చావు కనుక వాదన తప్పదు.